అందరికీ హాయ్. ఈరోజు బనానా కప్ కేక్ తయారు చేసుకుందాం. ఇంట్లో ఉండే పదార్థాలతోనే చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని గ్లాస్ సగం పంచదారను తీసుకోవాలి. ఇక్కడ మొత్తం గ్లాస్ కొలతతోనే బనానా కప్ కేక్ తయారు చేసుకుందాం. చాలా బాగా వస్తుంది. పాతకాలంలో వాళ్ళు ఈ గ్లాస్ కొలతలతోనే చేసుకునేవారు. ఈ విధంగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత చక్కెరను ఒక గిన్నెలోకి పోసుకొని దీంట్లో ఏమైనా ఉండల్లాగా ఉంటాయి కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బనానా కప్ కేక్ చేసుకోవడానికి నేను రెండు బాగా పండిన అరటి పండ్లను తీసుకున్నాను. అరటి పండ్ల మీద ఉన్న పొట్టును తీసి చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు ఈ విధంగా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అరటిపండు గుజ్జును చక్కెరలో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత గ్లాస్ పాలు తీసుకొని ఇందులోకి కొన్ని పాలు పోసుకోవాలి. చక్కెర తీసుకున్న గ్లాస్తోనే పాలు నిండుగా తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని చక్కెరలో వేసుకోవాలి. పాలు ఇన్ని కరెక్ట్గా పడుతుందని చెప్పలేము, మనం పిండిని కలిపేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఒక ఒక గ్లాస్తోనే మైదా పిండి తీసుకోవాలి. చక్కెర పాలు తీసుకున్న గ్లాస్తోనే మైదా పిండి గ్లాసన్నర తీసుకోవాలి. కరెక్ట్గా తీపి సరిపోతుంది. పిండి తీసుకున్న గ్లాస్తోనే నూనెను కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ నూనె తీసుకున్న. నూనె వాసన లేకుండా ఉండాలి. నూనెను పోసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఏమీ ఉండలు లేకుండా పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండి బాగా కలిస్తే ఈ విధంగా పిండి పైనుంచి గరిటెతోని వేసినప్పుడు చక్కగా వస్తుంది. లూజ్ కూడా లేకుండా మంచిగా పిండి వచ్చింది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి baking soda, baking powder, essence వేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, కొంచెం ఎసెన్సీ వేసుకోవాలి, రెండు చుక్కలు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనము పిండిని ఎంత బాగా కలిపితే కేక్ అంత మంచిగా వస్తుంది. కప్ కేక్స్ మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత టీ తాగే పేపర్ కప్స్ ఉంటాయి, వాటిలో వేసుకోవాలి. వేసుకునే ముందు స్టవ్ మీద కళాయి పెట్టి బాగా వేడి చేసుకోవాలి. ఒక పావు గంట సేపు వేడి చేసుకున్న తర్వాత చిన్న మంట మీద వేడి చేసుకోవాలి.
కళాయి వేడయ్యేసరికి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గ్లాసులలో వేసుకోవాలి. అన్ని గ్లాసులు తీసి ఈ విధంగా పెట్టుకోవాలి. గ్లాస్కి నూనె పెట్టుకోకుండా మంచిగా వస్తాయి. ఈ మిశ్రమము ఎన్ని గ్లాసులోకి అయితే సరిపోతుందో అన్ని గ్లాసులోకి వేసుకోవాలి. నిండుగా వేసుకోవద్దు, సగానికి మాత్రమే వేసుకోవాలి. సగానికి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పిండి పొంగుతుంది కాబట్టి. అన్ని విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా బుడగలు లాంటివి ఏమైనా ఉంటే పోతాయి, ఆ పిండి సమానంగా వస్తుంది. ఇప్పుడు కళాయి వేడైంది. గ్లాసులన్నీ లైన్గా పెట్టుకోవాలి. ఎన్నైతే పడతాయో అన్ని గ్లాసులను చుట్టూ అమర్చుకోవాలి. ఈ విధంగా ప్లేస్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇరవై నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి తీసి చూసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా పొంగాయి. ఇక మంచిగా గ్లాస్ నిండా పొంగుతుంది. అందుకే గ్లాస్ నిండా ముందే వేసుకోవద్దు, సగానికి మాత్రమే వేసుకోవాలి. పావు గంట తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఉడికిందో లేదో మధ్యలోకి చాక్ పెట్టి కుచ్చితే తెలుస్తుంది. ఇలా చాక్కి అంటిందంటే ఉడకలేదని అర్థం. మళ్ళీ మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. చాక్కి అంటట్లేదు కాబట్టి బనానా కప్ కేక్లు తయారైనవి, మంచిగా ఉడికినాయి అని అర్థం. చక్కగా పొంగినవి. ఇప్పుడు మంటను తీసి పది నిమిషాలు చల్లారిన తర్వాత మనము తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పేపర్ని ఈ విధంగా చించితే వస్తుంది. బనానా కప్ కేక్ చాలా బాగా పొంగి చాలా మంచిగా వచ్చాయి. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే సులువుగా చేసుకోవచ్చు. బనానా కప్ కేక్ బన్నులాగే చక్కగా పొంగాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లోపల చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా రుచిగా ఉంది. బనానా కప్ కేక్ తయారైంది. ఇవి మూడు నాలుగు రోజుల వరకు మంచిగా ఉంటాయి.